కొత్త సంవత్సరం వచ్చిందంటే కొత్త ఆశలు రావాలి. కానీ మన దురదృష్టం ఏంటంటే ప్రతి కొత్త సంవత్సరం ఒక కొత్త వైరస్ పేరు మనల్ని భయపెడుతుంది. రెండు వేల ఇరవై కోవిడ్, రెండు వేల ఇరవై ఐదు హెచ్ఎంపీవీ, అలానే రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలోనే ఒక కొత్త వైరస్ పేరు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. అదే నిఫా వైరస్. ఫోన్ ఓపెన్ చేస్తే లాక్డౌన్ వస్తుంది, ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయిపోతున్నాయి, అందరూ చనిపోతున్నారు. ఇలాంటి భయపెట్టే వీడియోలో మనం చూస్తున్నాం. అసలు నిజం ఏంటి? నిఫా వైరస్ నిజంగా అంత డేంజరా? స్టూడెంట్స్ భయపడాలా? లాక్డౌన్ వచ్చే ఛాన్స్ ఉందా? ఈ వీడియోలో రూమర్స్ కాదు, ఫ్యాక్ట్స్ మాత్రమే మాట్లాడుకుందాం. అసలు నిఫా వైరస్ అంటే ఏమిటి? నిఫా వైరస్ అనేది ఒక జూనోటిక్ వైరస్, అంటే జంతువుల నుంచి మనుషులకు సోకే వ్యాధి. దీనికి ప్రధాన కారణం అంటే గబ్బిలాలు. ఈ గబ్బిలాలు పండ్లను కొరికినప్పుడు లేదా వాటి లాలాజలం, మూత్రం పండ్ల మీద పడినప్పుడు ఆ పండ్లు మనుషులు తింటే ఆ వైరస్ మన శరీరంలోనికి ఎంటర్ అవుతుంది. కొన్ని సందర్భాల్లో ఆ పండ్లను పందులు తింటే వాటి ద్వారా కూడా మనుషులకు సోకుతుంది. ఒకసారి మనిషికి వచ్చాక మనుషుల నుంచి మనుషులకి ఈ వ్యాధి సోకుతుంది. అంటే దగ్గు, తుమ్ము లేదా పేషెంట్ వాడిన వస్తువులు మనం కూడా ఉపయోగించడం వలన ఈ వైరస్ సోకే అవకాశం ఉంది. ఇప్పుడు నిఫా వైరస్ లక్షణాలు తెలుసుకుందాం. నిఫా వైరస్ సోకిన తర్వాత సాధారణంగా నాలుగు నుంచి పద్నాలుగు రోజుల్లో ఈ లక్షణాలు కనిపిస్తాయి. మొదట వచ్చేవి తీవ్రమైన జ్వరం, తలనొప్పి, గొంతు మంట, దగ్గు, అలానే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతుంది. అయితే నిఫా వైరస్ ఎందుకంత భయంకరం అంటే ఇది నేరుగా మెదడుని ఎఫెక్ట్ చేస్తుంది. దీన్ని మెడికల్ భాషలో ఎన్సెఫలైటిస్ అంటారు, అంటే మెదడు వాపు. కొన్ని సందర్భాల్లో జ్వరం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో పేషెంట్ కోమాలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కోవిడ్ కంటే నిఫా వైరస్ డేంజరా? చాలామంది అంటుంటారు కోవిడ్ చూసాం కదా, నిఫా వైరస్ కూడా అంతే అని. కానీ ఇక్కడే ఒక పెద్ద తేడా ఉంది. కోవిడ్ చాలా వేగంగా స్ప్రెడ్ అవుతుంది, కానీ దీని మరణ శాతం సుమారు వన్ టు టూ పర్సెంట్ ఉంటుంది. అనగా వంద మందికి కోవిడ్ సోకితే అందులో ఒకళ్ళు లేదా ఇద్దరు చనిపోతారు. అలానే నిఫా వైరస్ అంత ఫాస్ట్గా స్ప్రెడ్ కాకపోయినా దీని మరణ శాతం నలభై శాతం నుంచి డెబ్బై శాతం వరకు ఉంటుంది. అనగా వంద మందికి నిఫా వైరస్ సోకితే అందులో నలభై నుంచి డెబ్బై మంది వరకు చనిపోయే అవకాశం ఉంది. అందుకే ప్రపంచ ఆరోగ్య సంస్థ నిఫాను హై రిస్క్ వైరస్ లిస్టులో చేర్చింది. ఇప్పుడు అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటి? ప్రస్తుతం వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో కొన్ని నిఫా వైరస్ కేసులు ఉన్నట్టు గుర్తించారు. హాస్పిటల్స్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. హెల్త్ స్టాఫ్, నర్సులు పూర్తి ప్రొటెక్షన్తో వారికి వైద్యం చేస్తున్నారు. ప్రభుత్వం కాంటాక్ట్ ట్రేసింగ్ స్టార్ట్ చేసింది. అంటే వైరస్ సోకిన వ్యక్తి ఎవరెవరి దగ్గరికి వెళ్ళాడో అందరినీ గుర్తించి పరీక్షలు చేస్తున్నారు. ఇది ఒక మంచి సైన్. లాక్డౌన్ వస్తుందా? ఇదే మిలియన్ డాలర్ ప్రశ్న. సూటిగా చెప్పాలంటే లాక్డౌన్ వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. ఎందుకంటే నిఫా గాలి ద్వారా ఈజీగా స్ప్రెడ్ కాదు, దగ్గరగా కాంటాక్ట్ ఉంటేనే సోకుతుంది. గత ఇరవై ఐదేళ్లలో నిఫా వైరస్ వచ్చినప్పుడల్లా దేశం మొత్తం లాక్డౌన్ అయితే పెట్టలేదు. సాధారణంగా కేసులు ఉన్న ప్రాంతాన్నే కంటైన్మెంట్ జోన్గా ప్రకటిస్తారు. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే రేపటి నుంచి లాక్డౌన్ అనే వీడియోలు నమ్మొద్దు. ఇప్పుడు స్టూడెంట్స్ ఎగ్జామ్ పరిస్థితి ఏంటి? బోర్డ్ ఎగ్జామ్స్, జేఈఈ, ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్. ప్రస్తుతం ఈ ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సే లేదు. ఎందుకంటే కేసులు చాలా తక్కువగా ఉన్నాయి. హెల్త్ సిస్టమ్ అలర్ట్గా ఉంది. గతంలో కూడా ఇలాంటి రూమర్స్ వచ్చాయి, కానీ ఎగ్జామ్స్ జరిగాయి. రూమర్స్ నమ్మి చదవకుండా ఆపేసిన వాళ్ళే నష్టపోయారు. కాబట్టి మీ ఫోకస్ వైరస్ మీద కాదు, మీ సిలబస్ మీద ఉండాలి. జాగ్రత్తలు. భయపడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. బయట దొరికే పండ్లను బాగా కడగండి. గబ్బిలాలు కొరికినట్టు కనిపించే పండ్లను తినకండి. పచ్చి ఖర్జూరపు కళ్ళు తాగొద్దు. అవసరమైతే మాస్క్ను వాడండి. జ్వరం, దగ్గు ఉంటే డాక్టర్ని సంప్రదించండి. ఇవి పాటిస్తే చాలు, వైరస్ నుంచి కొంత దూరంగా ఉండొచ్చు. మెంటల్ హెల్త్. సోషల్ మీడియా ఒక ట్రాప్. భయం అమ్ముడుపోతుంది. మీరు ఎంత భయపడితే అన్ని వ్యూస్ వస్తాయి. కానీ నష్టపోయేది మీ మైండ్, మీ ప్రిపరేషన్, మీ కెరియర్. అందుకే ఒక రూల్ పెట్టుకోండి, అఫీషియల్ అనౌన్స్మెంట్ లేకపోతే దేనిని నమ్మను అని. నిఫా వైరస్ డేంజరే, కానీ భయంతో మీ జీవితాన్ని ఆపేసేంత కాదు. లాక్డౌన్ లేదు, ఎగ్జామ్స్ క్యాన్సిల్ కావు, రూమర్స్ నమ్మొద్దు. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మీ భవిష్యత్తుని ఇంకా బాగా కాపాడుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరిన్ని ఫ్యాక్ట్ బేస్డ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.